పరిశ్రమల్లో తరచుగా సేఫ్టీ ఆడిట్ జరిగితే ఇలాంటి ప్రమాదాలకు అవకాశం ఉండదని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. అచ్యుతాపురం సెజ్ ప్రమాదంలో పదిహేడు మంది మృతి చెందడం తీవ్రంగా బాధించిందన్నారు. ప్రమాదంలో గాయపడి అనకాపల్లి ఉషా ప్రైమ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల్ని ఎంపీ సీఎం రమేష్ తో కలిసి పరామర్శించారు.
నిన్న అచ్యుతాపురం ఏరియాలో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన. మనిషి అన్నవాడు ప్రతివాడు కూడా కళ్ళంట నీరు పెట్టుకున్నారు నిన్న టీవీలో చూసి. అయితే ఇక్కడ నేను మొదటి నుంచి ఈ జిల్లాకు సంబంధించిన వాడిని కాబట్టి ఇండస్ట్రీస్ వద్దన్న నేను. ఇండస్ట్రీస్ అవసరం, లేకపోతే ఉపాధి ఎలా జరుగుతుంది, కాకపోతే ఎక్కడ లోపం జరుగుతుంది. కానీ నాకున్న అనుభవం ఏంటంటే సేఫ్టీ మెథడ్స్ కొన్ని ఉంటాయి ప్రతి ఇండస్ట్రీ కూడా. దానికి ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి ఇండస్ట్రీలో సేఫ్టీ ఆడిట్ జరగాల. ఎలాగుంది ఇండస్ట్రీ, దాని పరిస్థితి ఏంటి అన్నీ జరగాల. అది సక్రమంగా జరగలేదు అన్నది నా తాలూకు అనుభవం చెప్తాను. సేఫ్టీ మెథడ్స్ మాత్రం తీసుకోవాలి, గవర్నమెంట్ తీసుకోవాలా. ఇండస్ట్రీస్ అవసరమే, కానీ ఎవరికి ప్రమాదం జరగకుండా సేఫ్టీ మెథడ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే పొల్యూషన్ బోర్డు వాళ్ళు కూడా ప్రతి ఇండస్ట్రీకి వెళ్ళి పొల్యూషన్ కంట్రోల్ చేయాలి, ఎలా చేయాలా, ఏం చేయాలా, ప్రజల చుట్టుపక్కల ఉన్న ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏం చేయాలని చెప్పి ఎప్పటికప్పుడు తరువుగా చేయవలసిన బాధ్యత ఉంది. దానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేనైతే మీ ద్వారా మనం చేస్తున్నాను. రెగ్యులర్ చెకప్ ఉంటే ఇటువంటి ప్రమాదాలు జరగవు. ఫ్యూచర్లో ఇటువంటి జరగకుండా ఏం చేయాలో, ఏ మెథడ్ తీసుకోవాలనేది ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా దాంట్లో కాంప్రమైజ్ అవ్వకుండా దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి నా తాలూకు భావన.
ఇక్కడ ఉండే పదిహేడు మంది పేషెంట్లు కూడా ఏ- ఏమాత్రం వాళ్ళకి ఇబ్బంది లేదు. చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి. ఏ అక్కడ మన మెడికవర్లో ఉండే వాళ్ళ దాంట్లో మాత్రం ఏడు మంది ఉన్నారు. దాంట్లో ఒక్కరికే కొద్దిగా ప్రమాదం ఉంది, కానీ కాన్షియస్లో ఉన్నాడు, బాగా మాట్లాడుతున్నాడు. అవసరం అనుకుంటే అతన్ని ఏ ఎక్కడైనా సరే స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకోవాలని చెప్పేసి డాక్టర్లకు చెప్పడం జరిగింది. బాంబేలో స్పెషాలిటీ ఉంటే బాంబే కానీ, ఢిల్లీ కానీ, హైదరాబాద్ కానీ ఎక్కడుంటే అక్కడ తీసుకోవడం చెప్పడం జరిగింది. ఇక్కడ ఉండే పేషెంట్ అయితే అందరికీ కూడా ఏమాత్రం వన్ పర్సెంట్ కూడా డేంజర్ లేదు. చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి. అదంతా కూడా ఫస్ట్ ఎయిడ్ చేసి ఒకటి రెండు రోజుల్లో వాళ్ళని డిశ్చార్జ్ చేసే అవకాశాలు ఉన్నాయి.